శ్రావణ మాసం అంటే మనకు ఎంతో స్పెషల్. అందులోనూ శ్రావణ శుక్రవారం అంటే తెలుగు ఆడపడుచులంతా ఎంతో నియమనిష్టలతో వరలక్ష్మి అమ్మవారి పూజలో నిమగ్నమైపోతారు. యాక్చువల్ గా రెండవ శ్రావణ శుక్రవారం రోజు varalakshmi vratham చేసుకుంటారు. కానీ కొన్ని కారణాల వల్ల మిస్ అయిన వారు మూడవ లేదా నాలుగవ శుక్రవారం నాడు పూజలు చేసుకుంటారు. అలాగే ఈ ఇయర్ కూడా వెండి తెర నుండి బుల్లి తెర వరకు అందరూ ఎంతో చక్కగా varalakshmi vratham చేసుకున్నారు. upasana గారు కూడా కూతురు క్లింకారతో కలిసి లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు varalakshmi vratham ఆచరించారు. upasana షేర్ చేసుకున్న వీడియోలో బంగారుతో చేయించిన అమ్మవారు పూల అలంకరణతో ముత్యాల హారాన్ని మెడలో వేసుకుని ఎంతో కలగా మెరుస్తూ కనిపించారు. ఆ వరలక్ష్మికి upasana క్లింకారతో హారతి ఇచ్చి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకుని స్పెషల్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ, అమ్మవారు మా ఇంటికి ఇచ్చిన వరం, మా ఇంటి మహాలక్ష్మి క్లింకార, మీరు కోరిన వరం సైతం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు అంటూ విషెస్ ని తెలిపింది. ఈ పోస్ట్ చూసిన ఫాలోవర్స్ upasana గారికి విషెస్ చెప్తూ మీ devotion and dedication towards the culture and tradition super Upasana గారు అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఫైనలీ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.